భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి శతవర్ష జన్మదినోత్సవ వేడుకల్లో భాగంగా విశాఖ జిల్లా శ్రీ సత్యసాయి సేవా సంస్థల యూత్ వింగ్ ఆధ్వర్యంలో యువ వికాస్ అనే ఆత్మీయ ప్రేరణాత్మక సదస్సు శ్రీ సత్యసాయి ప్రేమ సదన్ మందిరంలో నిర్వహించబడింది. సదస్సుకి ముఖ్య అతిథిగా విచ్చేసిన police commissioner doctor Shankhabrata Bagchi Shri Sathya Sai యువతను ఉద్దేశించి సందేశమిచ్చారు. ప్రతి ఒక్కరూ జీవితంలో మంచి పనులు చేయాలని, అవసరంలో ఉన్న వారికి సహాయం చేయాలని, భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి దివ్య ఆదర్శాలను అనుసరించాలని సూచించారు. భగవాన్ శ్రీ సత్యసాయి బాబా తన జీవితమంతా మానవజాతి సేవలో గడిపారని, సేవా మార్గం ద్వారానే కోట్లాది మందికి ప్రేమ, త్యాగం, దయ తత్వాలను బోధించారని ఆయన అన్నారు.
చాలామంది అనుకుంటారు దేవుడు లేరని. దేవుడు మనకు కనిపించడు. మన చుట్టుపక్కల ఉన్న మనుషులే దేవుళ్ళు. ఇది మనం ఎప్పుడు మర్చిపోకూడదు. అండ్ మీకు అవసరం ఉన్నప్పుడు ఆ దేవుడు ఖచ్చితంగా కిందికి వచ్చి మిమ్మల్ని కాపాడతారండి, మీ కుటుంబ సభ్యులందరినీ కాపాడతారండి. కానీ మీరు మంచి పని చేస్తూ ఉండాలి, 10 మందికి హెల్ప్ చేస్తూ ఉండాలి. ఇప్పుడు మీరు అందరూ అదృష్టవంతులు. ఇటువంటి బాబా స్థాపించిన మందిరం అక్కడికి రెగ్యులర్గా మీరు వస్తున్నారండి, ఇక్కడ సేవ చేస్తున్నారండి. ఇదంతా మీ అదృష్టం, మీకు ఎంతో పుణ్యం వస్తుంది. ఇలాగే ఈ అవకాశం అందరికీ దొరకదు. ఇది స్వర్ణావకాశం. మనం ప్రతిరోజు ఈ స్వర్ణావకాశం ఉపయోగించాలి. బాబా జీవితంలో సొంత జీవితం ద్వారా ఆయన ఏం చెప్పారంటే, నన్ను చూసి మీరు నేర్చుకోండి. ఆయన్ని చూసి మనం నేర్చుకోవచ్చు. ఇప్పుడు బయట వస్తూ వస్తూ చూసాము, "Humility is the sign of wisdom." బాబా చెప్పిన మాట మేము చిన్నప్పుడు నేర్చుకున్నాం. విద్యా దదాతి వినయం. కాబట్టి ఎక్కువ నాలెడ్జ్ ఉంటే, విజ్డమ్ ఉంటే మీకు అహంకారం ఉండదు, అహంకారం రాదు. మీకు అనిపిస్తుంది ఇంకా ఎంతో నేర్చుకోవాలని ఉంది. ఇవన్నీ బాబా నేర్పించిన మాట.